నైమిశారణ్యపు మహాతపోభూమి. అప్పటి కాలం యుగాలు మారిపోతూ ఉన్న సమయం. నైమిశారణ్యమనే పవిత్ర వనం బ్రహ్మతేజంతో వెలిగిపోపోతుంది. యజ్ఞకుండాల నుండి వేదమంత్రాల తత్వము, ఔషధ ధూపాల సుగంధము కలిసిన ఒక పవిత్ర సుగంధంతో కూడిన గాలి మధురంగా వీస్తుంది. ఆకాశమే హవనాగ్నిలో స్నానం చేసినట్లు స్వర్ణవర్ణంతో మెరుస్తోంది. అక్కడ శౌనకుడు మొదలుకుని మహర్షులు అందరూ యజ్ఞాగ్ని చుట్టూ కూర్చున్నారు. శరీరంతో లఘువులు, కాని జ్ఞానంతో హిమాలయంలా ఘనులు. వారు సూత మహర్షికి నమస్కరించి ఇలా అన్నారు: ఓ మహాభాగవత, మాకు Karthika masam యొక్క గొప్పతనం గురించి చెప్పండి. ఆ కథ వినగానే మనసు వెలిగిపోవాలి, పాపాలు పటాపంచలు అవ్వాలి. సూతుడు చేతులు జోడించి నమస్కరించాడు. అతని ముఖం దివ్యమైన కాంతితో వెలుగుతుంది. మహర్షులారా అన్నాడు, ఈ Karthika masam స్వయంగా ఆ మహావిష్ణువు రూపమే. దీని మహిమను స్వయంగా శ్రీకృష్ణుడు తన అర్ధాంగి సత్యభామకు చెప్పాడు. ఆ కృష్ణలీలా కథనే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఒక్కసారి తలచుకోండి. సముద్ర జలాలపై తేలిన ఆ స్వర్ణనగరం, అదే ద్వారకా నగరం. దాని వీధులు ముత్యాలతో మెరిసిపోతున్నాయి. ద్వారాలపై రత్నదీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. మధ్యలో అతి సుందరమైన రాజమహలు, గోడలు రత్నాలతో కాంతివంతం, గాలిలో చందన పరిమళం, మురళీస్వరం లీలగా ఎక్కడినుంచో మధురంగా వినబడుతోంది. అక్కడ విష్ణు సహస్రనామంలో చెప్పినట్టు పీతాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం నీలి మేఘ శ్యాముడు శ్రీకృష్ణుడు సత్యభామతో కూర్చున్నారు. ఆ ఇద్దరి సన్నిధి అంటే సూర్యుడు స్వయంగా తన బంగారు కిరణాలతో కలిసినట్టే. ఆ రోజు నారదుడు ఇంద్రలోకము నుండి వచ్చాడు. ఇంద్రుడిచ్చిన కల్పవృక్షంను బహుమతిగా తీసుకువచ్చాడు. ఆ వృక్షం సత్యభామ ఆవరణలో నాటబడింది. బంగారపు ఆకులతో, పుష్పాల పరిమళంతో మెరుస్తూ ఉంది. ఆ వృక్షాన్ని చూడగానే స్వర్గమే భూమిపైకి దిగినట్లు అనిపిస్తుంది. సత్యభామకు ఆశ్చర్యం కలిగింది. నేను ఎటువంటి పుణ్యం చేసుకుంటేనో, ఎలాంటి మహావ్రతం చేసుకుంటేనో మన గడప వద్దే ఇలా కల్పవృక్షం పుష్పిస్తుందో అని ఆలోచించింది. కల్పవృక్షం మరియు దేవయుద్ధం ఘటన. సూతుడు చెప్పసాగాడు. భగవాన్ శ్రీకృష్ణుడు ఆ వృక్షం వెనుక ఉన్న లీలను గుర్తు చేసుకున్నాడు. ఒకసారి సత్యభామ ఆ వృక్షం కోరినప్పుడు ఆయన దానిని తెచ్చి తీరతానని నిశ్చయించాడు. అప్పుడు ఆయన గరుడ పక్షిపై ఆసీనుడై ఇంద్రలోకానికి బయలుదేరాడు. ఆకాశమంతా ఆయన కాంతితో ప్రకాశించింది. ఇంద్రుడే ఆశ్చర్యపోయాడు. ఇంద్రుడు ఇలా చెప్పాడు: ఇది దేవతల సంపత్తి, భూలోకానికి ఎలా ఇస్తాం, ఇవ్వలేం అని. కాని శ్రీకృష్ణుడు చిరునవ్వుతో నిశ్చలంగా నిలబడ్డాడు. ఆ మౌనమే యుద్ధానికి సంకేతమైంది. గరుడుడి రెక్కలు, ఇంద్రుడి వజ్రాయుధం ఆకాశమంతా గర్జించాయి. మెరుపులు చీల్చాయి. గంధర్వులు చెల్లాచెదురు అయిపోయారు. సముద్రం కూడా ఉప్పొంగింది. చివరికి ఇంద్రుడు తల వంచాల్సి వచ్చింది. ఇంద్రుడికి తెలిసి వచ్చింది, ఇది వృక్షం కోసం కాదు, భక్తి యొక్క జయం కోసం జరిగిన కృష్ణలీల. ఎందుకంటే కృష్ణ భక్తి ముందు దేవతలు ఏపాటి? అలా శ్రీకృష్ణుడు కల్పవృక్షాన్ని జయించాడు. ఇప్పుడు అది కేవలం వృక్షం కాదు, కార్తీక వ్రతం యొక్క చిహ్నం. ఇష్టం కాదు, సమర్పణ ఫలిస్తుంది అనేది తాత్పర్యం. గరుడు మరియు గోమాతల సంగ్రామం. ద్వారకాకి తిరుగు ప్రయాణంలో గరుడు గోమాతలతో ఘర్షణకు దిగాడు. అహంకారంతో ఉన్న గరుడుడికి గోమాతలు పాఠం నేర్పాయి. సృష్టి మనుగడ విధేయతలతోనే సాధ్యం, వట్టి శక్తి బలంతో కాదు. ఆ ఘర్షణలో మూడు వస్తువులు భూమిపై పుట్టాయి. చెవుల స్పర్శతో పొగాకు, తోక ఢీకొనడంతో గోభీ పువ్వు, రక్తపు బిందువులతో గోరింటాకు ఉద్భవించాయి. యుద్ధం ఆగిన తర్వాత గోమాతలు గరుడుడిని క్షమించాయి. అప్పుడు అతని మూడు రెక్కల నుండి మూడు శుభప్రదమైన పక్షులు పుట్టాయి. అవే నీలకంఠం, మయూరం, చక్రవాకం. వాటిని చూడడమే చాలా శుభప్రదం. ఎందుకంటే అహంకారం కుప్పకూలిన చోటే సౌందర్యం పుడుతుంది. సత్యభామ యొక్క పూర్వజన్మ వృత్తాంతం. సత్యభామ ఆ లీల వినగానే ఆశ్చర్యంలో మునిగిపోయింది. ఆమె అడిగింది, నేను ఎవరిని? ఏ పుణ్యంతో మీ సాంగత్యం పొందాను? శ్రీకృష్ణుడు ఆమె హృదయంలోనే గతజన్మ స్మృతిని ప్రసాదించాడు. సత్యయుగాంతంలో మాయాపురి అనే పుణ్యనగరంలో అత్రి గోత్ర బ్రాహ్మణుడు దేవశర్మ ఉండేవాడు. అతడు వేదవేత్త, యజ్ఞకారుడు, దాత. వృద్ధాప్యంలో ఆయనకు గుణవతి అనే కూతురు పుట్టింది. ఆమె అపురూప సౌందర్యవతి, సాక్షాత్తు లక్ష్మీదేవి మానవ రూపంలో వచ్చినట్టుంది. ఆమె దైవభక్తిశీలుడు చంద్రుడు అనే బ్రాహ్మణుడిని వివాహం చేసుకుంది. ఒకరోజు చంద్రుడు సమిధలు తెచ్చేందుకు హిమాలయాలలోని అడవికి వెళ్ళాడు. అక్కడ భయంకరమైన రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. ఎర్రకళ్ళు, పొడవైన కోరల్లాంటి పళ్ళు, ఘోరమైన స్వరం. అతడు చంద్రుణ్ణి బలి తీసుకున్నాడు. కాని చంద్రుని పుణ్యఫలంతో విష్ణుగణులు అక్కడికి వచ్చి అతనిని వైకుంఠానికి తీసుకెళ్లారు. అక్కడ అతడు సూర్యభక్తితో దివ్యకాంతిని పొందాడు. అమృతపానం చేశాడు. నిత్యానందంతో ఉండసాగాడు. గుణవతి మాత్రం భూమిపై భక్తి ప్రపత్తులతో జీవిస్తుంది. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి తులసి చెట్టుని పూజించి దీపాలు వెలిగించేది. Karthika masam రాగానే ఏకాదశి వ్రతం చేసింది.
తులసి దళం అర్పించి బ్రాహ్మణులకు భోజనం పెట్టింది. ఆ వ్రతం పూర్తయ్యాక ఆమె దీపాల వెలుగులో ధ్యానం చేసింది. అప్పుడు ఆమె అంతర్మథనంలో నుండి ఒక స్వరం వినిపించింది. అది స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ స్వరం. ఆమె ఆత్మ శరీరాన్ని విడిచి వెలుగైపోయింది. తరువాత జన్మలో అదే ఆత్మ సత్యభామగా జన్మించింది, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణిగా, శ్రీకృష్ణుని ప్రియసఖిగా. Karthika masam యొక్క మహత్యం సూతుడు చెప్పసాగాడు. ఇలా Karthika masam మహిమ స్వయంగా సత్యభామ రూపంలో అవతరించింది. ఇది కేవలం కొన్ని రోజుల సమాహారం కాదు, చైతన్యోత్సవం. దేవతలకు ఇది విశ్రాంతి సమయం, కానీ భక్తులకు ఇది జాగరణ సమయం. ఒక దీపం వెలిగించడం అంటే తనలోని చీకటిని దహనం చేయడం. తులసి దళం సమర్పించడం అంటే తన ప్రాణాన్నే శుద్ధి చేయడం. ఈ మాసంలో స్నానం, దానం, ఉపవాసం, దీపదానం చేసేవారు జన్మ జన్మాంతర పాపాల నుండి విముక్తి పొంది విష్ణుధామం చేరుతారు. ఎందుకంటే ఈ Karthika masam అనేది భగవంతుడి శ్వాసలో ఉన్న ఆ పవిత్ర క్షణం. దానితోనే ప్రపంచం మళ్లీ మళ్లీ పవిత్రమవుతుంది. ఉపసంహారం. ద్వారకలో ఆ సమయంలో వేలాది దీపాలు వెలిగాయి. సముద్రం ప్రశాంతమైంది. గాలిలో కమ్మని పరిమళం వ్యాపించింది. సత్యభామ శ్రీకృష్ణుని పాదాల వద్ద నమస్కరించి భక్తితో కళ్ళు మూసుకుంది. సూతుడు ముగించాడు. ఎవరైతే ఈ కార్తీకమాస మహిమ కథను శ్రవణం చేస్తారో వారు కేవలం పుణ్యవంతులే కాదు, తానే ఒక దీపమయి తన దివ్యమైన ప్రకాశంతో ఇతరుల చీకటిని తొలగిస్తారు. ఓం తత్సదితి శ్రీ స్కంద పురాణే కార్తీకమాస మహాత్మ్యే ఓధ్యాయః శ్రీకృష్ణ సత్యభామ ప్రసంగః సమాప్తః.